భారతదేశ చరిత్రలో మరొక ముఖ్యమైన అధ్యాయం గుప్తులు. ఫస్ట్ క్వశ్చన్, మెహ్రోలీ ఇనుప స్తంభ శాసనాన్ని జారీ చేసిన రాజు? 2 రెండో చంద్రగుప్తుడు మెహ్రోలీ ఇనుప స్తంభ శాసనాన్ని జారీ చేయడం జరిగింది. ఎప్పుడైతే మెహ్రోలీ ఇనుప స్తంభ శాసనం వస్తుందో అప్పుడు మనం ఇంకా కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలా. దీన్ని వేసింది రెండవ చంద్రగుప్తుడు. సంస్కృత భాషలో బ్రాహ్మీ లిపిలో లిఖించారు. దీని ఎత్తు 7 మీటర్లు, బరువు 6 టన్నులు. ఈ స్తంభం విష్ణు గౌరవార్థం ఏర్పాటు చేయబడిందని గుర్తుంచుకోవాలి. ఈ శాసనం ప్రస్తుతం ఢిల్లీలోని కువ్వత్ ఉల్ ఇస్లాం కాంప్లెక్స్లో ఉంది. దీనిని ఉజ్జయిని నుండి ఢిల్లీకి తీసుకువెళ్ళినది ఎవరు? ఫిరోజ్ షా తుగ్లక్, ఢిల్లీ సుల్తాన్ అయినటువంటి ఫిరోజ్ షా తుగ్లక్. చంద్ర అనే రాజు ఉజ్జయినిని జయించి శకులను అక్కడి నుంచి వెళ్ళగొట్టి విక్రమాదిత్య అనే బిరుదు పొంది విక్రమ శకంను ప్రారంభించినట్లు ఈ శాసనం పేర్కొంది. అందులో ఏముంది? చంద్ర అనే రాజు గురించి ఉంది. సో అందువల్ల బహుశా అతను విక్రమ చంద్రగుప్తుడు అంటే రెండో చంద్రగుప్తుడే అని చరిత్రకారులు భావిస్తున్నారు అన్నట్టు. రెండో క్వశ్చన్, కింది వారిలో నవరత్నాలులో భాగం కాని వారు ఎవరు? ఆప్షన్ 4 ఆర్యభట్ట. సో చాలామంది ఆర్యభట్టను కూడా నవరత్నాల్లో కలిపేస్తారు. సో రెండో చంద్రగుప్తుని కాలంలో నవరత్నాలు ఉన్నారు. ఇంకో క్వశ్చన్ ఏంటంటే నవరత్నాలు ఎక్కడ ఉండేవారు అంటే రెండో చంద్రగుప్తుడి కాలంలో ఉజ్జయినిలో ఉండేవారని గుర్తుంచుకోవాలా. సో ఆర్యభట్టు నవరత్నాలలో భాగం కారు. సో నవరత్నాల్లో ఉన్న 9 మంది కవులు ఎవరు మరి? కాళిదాసు నవరత్నాల్లో అగ్రగణ్యుడు, శంకువు 2 బేతాళభట్టు, ఘటకర్పరుడు, అమరసింహుడు, వరాహమిహిరుడు, వరరుచి, ధన్వంతరి, క్షరాటుడు. వీళ్ళు 9 మంది నవరత్నాలు. థర్డ్ క్వశ్చన్, ఇండియన్ నెపోలియన్ అని ఎవరిని పిలుస్తారు? 1 సముద్రగుప్తుని ఇండియన్ నెపోలియన్ అని పిలుస్తారు. ఎవరు చెప్పిందంటే విఎస్ స్మిత్ చెప్పడం జరిగింది. కాకపోతే మనకు బిఏ తెలుగు అకాడమీ పుస్తకంలో ఇటువంటి వర్ణన అటువంటిది సహేతుకమైనది కాదని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకనంటే విఎస్ స్మిత్ గారు చంద్రగుప్తుడిని ఇండియన్ నెపోలియన్గా అభివర్ణించారు. ఈ పోలిక అసమంజసమైనది. ఎందుకంటే నెపోలియన్ యుద్ధాలలో ఓడిపోయి బందీగా మరణించాడు. కానీ సముద్రగుప్తుడు అన్ని యుద్ధాలలోనూ గెలిచి ఓటమి ఎరుగని గొప్ప వీరుడు. సముద్రగుప్తుడు నెపోలియన్ కంటే సుమారు 1500 సంవత్సరాలు ముందు పరిపాలించాడు. కాబట్టి ఇది సరి అయిన పోలిక కాదు. కాబట్టి విఎస్ స్మిత్ పోల్చినటువంటి ఇండియన్ నెపోలియన్ అనేటువంటి సహేతుకమైనది కాదు. ఎందుకంటే ఫ్రెంచ్ రాజు నెపోలియన్ 1769లో జన్మించిండు, 1821లో మరణించిండు. అదేవిధంగా యుద్ధాలలో ఓడిపోయి బందీగా మరణించిండు. సముద్రగుప్తుడైతే ఎటువంటి యుద్ధంలో ఓడిపోలేడు, 100 యుద్ధాలు గెలిచిండని చెప్పేసి ఇతన్ని కవులు పొగడడం జరిగింది. ఇంకోటి ఏంది, సౌత్ ఇండియన్ నెపోలియన్ అని ఎవరిని అంటారంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు రాజేంద్ర చోళ, చోళుల గురించి ఆ వీడియో చూడండి. రాజేంద్ర చోళున్నే పండిత చోళ అని కూడా అంటారు. కాబట్టి మనకి హిస్టరీలో మనకి ఇవి ఉన్నాయి కాబట్టి మనం చదువుకోవాల్సిందే.
ఫోర్త్ క్వశ్చన్, భారతదేశంలో అంటరానితనం గురించి తెలియజేసిన విదేశీయుడు ఎవరు? 4 ఫాయియాన్ అంటరానితనం గురించి తెలియజేసిండు. సో ఎప్పుడైతే ఫాయియాన్ గురించి మనకు వస్తుందో, ఫాయియాన్ అంటే ఏంది? యాక్చువల్గా బౌద్ధ ధర్మం అని అర్థం. ఫాహియాన్ అంటే బౌద్ధ ధర్మం అని అర్థము. ఇతను ఏ గ్రంథం రాసిండంటే ఫోకి యోకి అనేటువంటి గ్రంథం, బౌద్ధ రాజ్యాల చరిత్ర అని అంటాము. ఇతను క్రీస్తు శకం 399-400లో చైనా నుంచి బయలుదేరి పామీర్ పర్వతాల గుండా స్వాత్ లోయ దాటి తక్షశీలకు తర్వాత పెషావర్ వచ్చాడు. అంటే వాయవ్య భారతదేశం నుంచి రావడం జరిగింది. ఇప్పుడైతే పాకిస్తాను. అయితే తక్షశీల ఎక్కడ ఉంది ప్రజెంటు? పాకిస్తాన్లోనే ఉంది. ఓకేనా? పంజాబ్ ప్రావిన్స్లో రావల్పిండి జిల్లాలో ఉంది తక్షశీల. ఆ తర్వాత రావడం రెండవ చంద్రగుప్తుడి కాలంలో ఫాహియాన్ భారతదేశాన్ని సందర్శించాడు. భారతదేశాన్ని సందర్శించిన మొదటి చైనుడు ఎవరంటే ఫాహియాను. పెద్ద మొత్తంలో పన్నులు వసూలు చేసి సంపద పోగు చేయట చంద్రగుప్తుని లక్ష్యమని ఇతను తెలిపాడు. భారతదేశంలో గల అస్పృశ్యత గురించి తెలిపిన మొదటి విదేశీ యాత్రికుడు ఎవరంటే ఫాహియాన్. సింహళం, జావాలను సందర్శించి తిరిగి చైనా వెళ్ళాడు. ఓకేనా? సో భారతదేశంలో అంటరానితనం, అస్పృశ్యత ఉందని తెలియజేసింది ఎవరంటే ఫాహియాన్ అని తెలియజేశాడు. ఫిఫ్త్ క్వశ్చన్, అభిజ్ఞాన శాకుంతలం గ్రంథ రచయిత ఎవరు? 1 కాళిదాసు. కాళిదాసు సంస్కృత భాషలో గొప్ప రచనలు చేసి ఇండియన్ షేక్స్పియర్గా పేరొందాడు. ఇతడు అభిజ్ఞాన శాకుంతలం అంటే శాకుంతలను వెతకడం అని అర్థము. మాలవిక అగ్నిమిత్రుని కథ మాలవిక అగ్నిమిత్రం, అదేవిధంగా రఘువంశము, విక్రమోర్వశీయం, విక్రముడు మరియు ఊర్వశిల చరిత్ర, మేఘ సందేశం, కుమార సంభవం లాంటి రచనలు చేశాడు. మేఘ సందేశం, రఘువంశం, కుమార సంభవం అనేటువంటి ఏవి కావ్యాలు. విక్రమోర్వశీయము, అభిజ్ఞాన శాకుంతలము, మాలవిక అగ్నిమిత్రం అనేటువంటివి నాటకాలు. ఓకేనా? ప్రపంచ 100 ముఖ్య సారస్వతాలలో అభిజ్ఞాన శాకుంతలం అనేటువంటిది ప్రముఖంగా పేరు పొందింది అన్నట్టు. సిక్స్త్ క్వశ్చన్, మగధను పరిపాలించిన వైశ్య వర్గం ఏది? 2 గుప్తులు. మగధను పరిపాలించింది ఎవరు? గుప్తులు. వీరు వైశ్యులు అన్నట్టు. సో శాతవాహనులైతే బ్రాహ్మణులు, కొంతమంది చరిత్రకారులు క్షత్రియులను కూడా చెప్పడం జరిగింది. కుషానులైతే విదేశీయులు, యూచి తెగకు చెందిన వారని అంటాం మనము. కుషానుల్లో గొప్పవాడు కనిష్కుడు. నాలుగవ బౌద్ధ సంగీతిని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ మౌర్యులు. మౌర్యులు బౌద్ధ జైన గ్రంథాల ప్రకారం మౌర్యులు ఎవరు? క్షత్రియ వంశానికి చెందినవారు. పురాణాల ప్రకారం అయితే మౌర్యులు శూద్ర వంశానికి చెందినవారు. మౌర్యులు భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఒక సువిశాల సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. సెవెంత్ క్వశ్చన్, సతీ సహగమనం గురించి పేర్కొన్న మొదటి శాసనం ఏది?
3 ఎరాన్ శాసనం. ఓకేనా? ఎరాన్ శాసనం సతీ సాగమనం గురించి పేర్కొన్నటువంటి మొదటి శాసనం. ఎరాన్ ఎక్కడ ఉంది? మధ్యప్రదేశ్లో ఉంది. సాగర్ జిల్లాలో ఎరాన్ అన్నటువంటిది ఒక చిన్న పట్టణం. ఎరాన్ శాసనం సతీ సాగమనం గురించి తెలుపుతుంది. సో ఆ తర్వాత అలహాబాద్ స్తంభ శాసనం ఉంది. ఇక్కడ జునాగఢ్ శాసనం ఉంది, మెహ్రోలి శాసనం ఉంది. అలహాబాద్ స్తంభ శాసనం గురించి అయితే ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి అలహాబాద్ స్తంభ శాసనం వేసింది ఎవరంటే హరిసేనుడు, సముద్రగుప్తుని సేనాని. సంస్కృత భాష దేవనగిరి లిపిలో ఉంది. దీన్ని లిఖించింది ఎవరంటే తిలభట్టు. ఈ శాసనం సముద్రగుప్తుని దండయాత్రలను తెలుపుతుంది. ఈ శాసనం అశోకుని యొక్క స్తంభ శాసనంపై వేయించారు. ఒకే రాతి స్తంభం పైన అశోకుని, సముద్రగుప్తుని శాసనాలు ఉన్నాయి. మొదట ఈ శాసనం కౌశంబిలో ఉండగా మొఘల్ చక్రవర్తి జహాంగీర్ దీనిని అలహాబాద్కు తరలించడం జరిగింది. నెక్స్ట్ జూనాగఢ్ శాసనం వేసింది ఎవరు? స్కందగుప్తుడు. ఈ శాసనంలో ప్రాచీన సుదర్శన తటాకానికి మరమ్మతులు వేయించినట్లు స్కందగుప్తుడు తెలిపారు. శకరుద్ర దమనుడు తన జూనాగఢ్ శాసనంలో సుదర్శన తటాకం గురించి తెలిపాడు. స్కందగుప్తుడు హూణులను ఓడించినట్లు ఈ శాసనంలో తెలపడం జరిగింది. మెహ్రౌలి స్తంభ శాసనం గురించి మనం ఇదివరకు చదివాము. అయితే ఎరాన్ శాసనం గురించి అని ఎరాన్ అని ఇచ్చినప్పుడు బుక్లో సముద్రగుప్తుడు ఉంది. ఎరాన్ రాతి స్తంభ శాసనం అన్నప్పుడు వేసినది భానుగుప్తుడు అని ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలా. సో రెండు కూడా సతీ సాగమనం గురించి తెలిపినట్టు ఉన్నాయి బుక్లలో మనకు. భానుగుప్తుని సేనాని గోపరాజు మరణిస్తే అతని భార్య కూడా మంటలలో దూకి సతీ సాగమనం అయ్యిందని తెలిపింది. సతీ సాగమనం గురించి తెలుపుతున్న శాసనము ఇది. సో ఎరాన్ రాతి స్తంభ శాసనం అన్నప్పుడు ఇక్కడ భానుగుప్తుడు ఇచ్చిండు, ఓన్లీ ఎరాన్ అన్నప్పుడు సముద్రగుప్తుడు ఇచ్చిండు బుక్లో, ఇది గుర్తుంచుకోవాలి. సో ఈ ఎరాన్ రాతి స్తంభ శాసనాన్ని గుర్తించింది అలెగ్జాండర్ కన్నింగ్హామ్ 1874-75లో మధ్యప్రదేశ్లో సాగర్ జిల్లాలో ఉంది. కింది వారిలో కవిరాజు అనే బిరుదు ఎవరిది? 1 సముద్రగుప్తుడు కవిరాజు అనే బిరుదు కలిగినటువంటి రాజు. క్రీస్తు శకము 340 నుంచి క్రీస్తు శకం 380 వరకు సముద్రగుప్తుడు పాలించినట్టు మనకు ఆధారాలు ఉన్నాయి. ఇతని గురించి తెలుపుతున్నటువంటి శాసనం ఏంది? హరిసేనుడు వేసినటువంటి అలహాబాద్ స్తంభ శాసనం. ఇంకొక ఇంపార్టెంట్ క్వశ్చన్, ప్రాచీన భారతదేశ చరిత్రలో పరిపాలన చేసిన మహిళ ఎవరు? 3 ప్రభావతి గుప్తా. సో చాలామందికి తెలియదు, ప్రాచీన భారతదేశ చరిత్రలో పరిపాలన చేసినటువంటి మహిళ ఎవరంటే ప్రభావతి గుప్తా. రెండో చంద్రగుప్తుని కుమార్తె ఈమె. రెండో చంద్రగుప్తుడు వాకాటక రాజుకు రెండవ రుద్రసేనునికి ఇచ్చి వివాహం చేస్తాడు ప్రభావతి గుప్తను రెండవ చంద్రగుప్తుడు. అయితే ఈ వాకాటక రాజు రెండవ రుద్రసేనుడు చనిపోతే ప్రభావతి గుప్త రాజ్యం వెళ్ళినట్టు కొన్ని ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ప్రాచీన భారతదేశ చరిత్రలో పరిపాలన చేసిన మహిళ ఎవరంటే ప్రభావతి గుప్తా అని గుర్తుంచుకోవాలా. సో రజియా సుల్తాన్ అయితే మధ్యయుగ భారతదేశ చరిత్రలో వస్తుంది. రుద్రమదేవి కాకతీయ కాలంలో వస్తుంది. మరి వసంతసేన ఎవరు? వసంతసేన ఒక నర్తకి, వేశ్య. ఓకేనా? సో ఇతను వసంతసేన అనే నర్తకికి అదేవిధంగా చారుదత్త అనే బ్రాహ్మణుడికి మధ్య ప్రేమ గురించి వివరించినది ఏంది అంటే శూద్రకుడు రచించినటువంటి మృచ్ఛకటికం. ఓకేనా? మృచ్ఛకటికం అంటే ఏంది? మట్టి కుండ అని అర్థము. నెక్స్ట్ 10th question, కింది వాటిని జతపరచండి. మాలవికాగ్నిమిత్రము, బృహత్ సంహిత, అమరకోశము, నీతిసారం ఇచ్చిండు. ఇటు సైడ్ వరాహమిహిరుడు, అమరసింహుడు, కాళిదాసు, కామాండకుడు అని ఇవ్వడం జరిగింది. సో ఒకసారి చూస్తే మనకు మాలవిక అగ్ని మిత్రము ఎవరు రచించారు? కాళిదాసు రచించారు. బృహత్ సంహితను ఎవరు రచించారు? వరాహమిహిరుడు రచించారు. అమరకోశం ఎవరు రచించారు? అమరసింహుడు. ఓకేనా? అదేవిధంగా నీతిసారము కామాంధకుడు, గుప్తుల అర్థశాస్త్రం నీతిసారము కామాంధకుడు రచించాడు. కాబట్టి సో 10th question option 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. 11వది, అలహాబాద్ స్తంభ శాసనాన్ని రచించింది ఎవరు? ఆప్షన్ 3. ఇక్కడ హరిసేనుడు ఇచ్చిండు కాబట్టి హరిసేనుడు. ఒకవేళ తిలబట్టు ఇస్తే తిలబట్టు అని మనం గుర్తించాలి. సో ఇంతకుముందు కూడా మనం చెప్పిన అలహాబాద్ స్తంభ శాసనం గురించి. అయితే ఇంకా మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఈ శాసనంకు మూడు వైపులా ప్రాకృత భాషలో అశోకుడి ధర్మ సిద్ధాంతం గురించి ఉంది. నాలుగో వైపు హరిసేనుడు సముద్రగుప్తుని విజయాల గురించి సంస్కృత భాషలో పేర్కొన్నాడు. తర్వాతి కాలంలో ఈ శాసనంపై జహంగీర్ తన పరిపాలన వివరాలను పొందుపరిచాడు. వేసినది హరిసేనుడు. సో భాష సంస్కృత దేవనాగరి లిపి. దీన్ని లిఖించినది తిలభట్టు. ఈ శాసనం సముద్రగుప్తుని దండయాత్రలను తెలుపుతుంది. ఈ శాసనం అశోకుని యొక్క స్తంభ శాసనంపై వేయించారు. ఒకే రాతి స్తంభం పైన అశోకుని, సముద్రగుప్తుని శాసనాలు ఉన్నాయి. మొదట ఈ శాసనం కౌశాంబిలో ఉండగా మొఘల్ చక్రవర్తి జహాంగీర్ దీనిని అలహాబాద్కు తరలించారు. 12th question, సముద్రగుప్తుడిని చేతిలో ఓడిపోయిన కంచిరాజు ఎవరు? ఆప్షన్ 3 విష్ణుగోప. కంచిరాజు ఎవరు? విష్ణుగోపుడు సముద్రగుప్తుడి చేతిలో ఓడిపోయాడు. అమరసింహుని అమరకోశం దేనికి సంబంధించింది? 4 ఇదొక సంస్కృత నిఘంటువు. అమరకోశం అనేటువంటిది మొదటి సంస్కృత నిఘంటువు. మొదటి చంద్రగుప్తుడు సింహాసనాన్ని అధిష్ఠించిన సంవత్సరం ఏది?
ఆప్షన్ 2 క్రీస్తు శకం 320. గుప్త వంశంలో మొదటి స్వతంత్ర పాలకుడు, నిజమైన గుప్త రాజ్య స్థాపకుడు ఎవరు? మొదటి చంద్రగుప్తుడు. క్రీస్తు శకం 320 నుంచి క్రీస్తు శకం 335 అని ఉంది ఇతని పాలనాకాలం. మహారాజాదిరాజు బిరుదు కలిగిన మొదటి గుప్త చక్రవర్తి. ఇతను గుప్త శకంను క్రీస్తు శకం 320 ఫిబ్రవరి 26న ప్రారంభించాడు. ఇతని రాజధాని ఏది? పాటలీపుత్రం. మొదటి చంద్రగుప్తుడు సింహాసనం అధిష్ఠించిన తీరును తెలుపు గ్రంథం ఏంది? వజ్జికుడు రచించినటువంటి కౌముది మహోత్సవం. ఇతను లిచ్చవి రాకుమార్తె అనేటువంటి కుమారదేవిని వివాహమాడి నేపాల్, బీహార్లను కట్నంగా పొందాడు. 15th question, Nalanda విశ్వవిద్యాలయాన్ని స్థాపించిన పాలకుడు ఎవరు? 1 కుమారగుప్తుడు. కుమారగుప్తుడు నలంద విశ్వవిద్యాలయాన్ని స్థాపించడం జరిగింది. ఇతని పాలనా కాలం ఏంది? క్రీస్తు శకం 415 నుంచి సో 455, కొన్ని బుక్లో 435 కూడా ఉంది. సో 415 నుంచి అని గుర్తుంచుకోవాలా. సో అయితే ఇతను ఎవరు? రెండవ చంద్రగుప్తుడు ధ్రువాదేవిల కుమారుడు. ఓకేనా? సో నలంద విశ్వవిద్యాలయం కుమారగుప్తుడు స్థాపిస్తే ఇతడు నలంద హర్షుని కాలంలో ఈ నలంద విశ్వవిద్యాలయం బాగా అభివృద్ధి చెందింది. సో దీన్ని ధ్వంసం చేసింది ఎవరు అని అడుగుతాడు, బక్తియార్ ఖిల్జీ. ఓకేనా? ధ్వంసం చేసింది ఎవరు? బక్తియార్ ఖిల్జీ. ఎవరు? మహమ్మద్ గోరి సేన అనేటువంటి బక్తియార్ ఖిల్జీ దీన్ని ధ్వంసం చేశాడు. ఇండియన్ మాకియావెల్లి అని ఎవరిని పిలుస్తారు? 1 కౌటిల్యుని పిలుస్తారు. కింది వారిలో ఒకరి దాడి గుప్త సామ్రాజ్య పతనానికి కారణమయ్యింది. 4 హూనుల దాడి వల్ల గుప్త సామ్రాజ్యం పతనమైంది. 18th question, కింది వారిలో షకారి అని ఎవరిని పిలుస్తారు? 2 రెండో చంద్రగుప్తుని షకారి అని పిలుస్తారు. అంటే శకులను సంహరించండు. శక హరి అంటే షకారి, శకులను సంహరించండు కాబట్టి షకారి అని బిరుదు పొందింది ఎవరు? రెండో చంద్రగుప్తుడు. 19th question, Kalidasa రచనల్లో తొలి రాయబార కావ్యం ఏది? 3 మేఘదూతము. దీన్నే మేఘ సందేశం అని కూడా అంటారు, దూత మేఘం కూడా అని అంటారు, క్లౌడ్ మెసెంజర్. ఓకేనా? సో కుమార సంభవము, రఘువంశము, మేఘదూతం ఈ మూడుటిని ఏమంటారంటే కావ్యత్రయం అని అంటారు. 20th question, కింది వారిలో మ్లేచులను ఓడించినట్లు తెలిపే స్కందగుప్తుని శాసనం ఏది? 1 జూనాగఢ్ శాసనం. ఓకేనా? మ్లేచులను అంటే మ్లేచులు ఎవరు? విదేశీయులు. వీళ్ళను ఓడించినట్లు స్కందగుప్తుని జూనాగఢ్ శాసనం తెలుపుతుంది. సముద్రగుప్తుడిని సాటిలేని మేటి వీరుడు అన్న చరిత్రకారుడు ఎవరు?
2 మజుందర్ అన్నాడు, సాటిలేని మేటి వీరుడు అని చెప్పేసి. ఓకేనా? ఇతన్ని ఇండియన్ నెపోలియన్గా వర్ణించింది అయితే విఎస్ స్మిత్, ఇంతకుముందు చెప్పినాం. మహాపద్మనందునితో పోల్చిన వారు రాయచౌదరి. సాటిలేని మేటి వీరుడని, పరిపాలన దక్షుడని ఎవరు పేర్కొన్నారు? ఆర్సి మజుందార్ పేర్కొన్నాడు. గుప్త శకాన్ని ప్రారంభించింది ఎవరు? 1 మొదటి చంద్రగుప్తుడు. గుప్త శకంను క్రీస్తు శకం 320 ఫిబ్రవరి 26న గుప్త శకాన్ని ఎవరు ప్రారంభించారు? మొదటి చంద్రగుప్తుడు ప్రారంభించాడు. ప్రాచీన చరిత్రలో రత్నసాగర, రత్నరంజన అనేవి ఏమిటి? రత్నసాగర, రత్నరంజన అనేటివి గ్రంథాలయాలు. ఓకేనా? గ్రంథాలయాలు. క్రింది వాటిలో సరికానిదేది అని అడుగుతున్నాడు. 1 గుప్తుల తొలి స్వతంత్ర రాజు మొదటి చంద్రగుప్తుడు అని అంటున్నాడు. నెక్స్ట్ ఓటమి ఎరుగని వీరుడు సముద్రగుప్తుడు. హూణులను ఓడించింది కుమారగుప్తుడు. రెండో చంద్రగుప్తుడి కాలము స్వర్ణయుగము. ఇందులో తప్పుగా ఉన్నది ఏంది? మూడవ స్టేట్మెంట్ తప్పుగా ఉన్నది. హూణులను ఓడించింది కుమారగుప్తుడు అని తప్పు. హూణులను ఓడించింది ఎవరు? సో హూణుల దాడులు ప్రారంభమైంది ఎవరు? కుమారగుప్తుడి కాలంలో దాడులు ప్రారంభమైనవి. కానీ ఓడించింది మాత్రం ఎవరు? కుమారగుప్తుడి కుమారుడైనటువంటి కొడుకైనటువంటి స్కందగుప్తుడు హూణులను ఓడించింది. యువరాజుగా ఉన్న స్కందగుప్తుడు హూణులను ఓడించాడు. సో మిగతా స్టేట్మెంట్ రెండో చంద్రగుప్తుడి కాలం స్వర్ణయుగం అని చెప్పినాం, కరెక్టే. ఓటమి ఎరుగని వీరుడు సముద్రగుప్తుడు, ఇది కూడా కరెక్టే. గుప్తుల తొలి స్వతంత్ర రాజు మొదటి చంద్రగుప్తుడు, ఇది కూడా కరెక్టే. 25th question, కింది వాటిలో ఒకటి సముద్రగుప్తుడి నాణెం కాదు. 4 గరుత్మంతుడి ప్రతిమ ఉన్న నాణెం అనేటువంటిది సముద్రగుప్తుడు వేయలేదు. వీణ వాయిస్తున్నట్లు ఉండే నాణెము, అశ్వమేధ ప్రతిమ ఉన్న నాణెము, గండ్రగొడ్డలి ప్రతిమ ఉన్న నాణెమును సముద్రగుప్తుడు వేయించాడు. ఓకేనా? సో ఒకసారి ఇందులో మనం క్లియర్గా చూద్దాం. గుప్తులు జారీ చేసిన నాణేలు ఏంటంటే, మొదటి చంద్రగుప్తుడు ఎటువంటి నాణేలు జారీ చేసిండంటే చంద్రగుప్త కుమారదేవి ఇలా బొమ్మలు గల నాణేలను ఎవరు ముద్రించిండంటే మొదటి చంద్రగుప్తుడు ముద్రించాడు. సముద్రగుప్తుడి విషయానికి వస్తే అశ్వమేధ చిహ్నము, వీణ వాయిస్తున్న చిహ్నము, వేటగాడి చిహ్నము, కచ్చవీరుడు, గొడ్డలి ధరించిన చిహ్నాలు గల నాణెములను ముద్రించాడు. రెండవ చంద్రగుప్తుడి గురించి సింహంతో పోరాడిన గుర్తుగల నాణెములు, పులి, గుర్రం, ఖడ్గమృగం చిహ్నాలు గల నాణేలు వేయించాడు. మొదటి కుమారగుప్తుడి విషయానికి వస్తే నెమలి గుర్తు, కార్తికేయుని గుర్తు, అశ్వికుడు, ఏనుగు గుర్తు గల నాణేలు, ఖడ్గమృగంను వధిస్తున్న నాణెములను వేయించాడు. 26th question, మహారాజాదిరాజా అనే బిరుదు పొందిన మొదటి గుప్తరాజు ఎవరు? ఆప్షన్ 3 మొదటి చంద్రగుప్తుడు. ఓకేనా? మొదటి చంద్రగుప్తుడు సింహాసనం అధిష్ఠించిన తీరు తెలిపే గ్రంథం ఏంది? కౌముది మహోత్సవం, వజ్జకుడు. మహారాజాదిరాజా బిరుదు కలిగిన మొదటి గుప్త చక్రవర్తి మొదటి చంద్రగుప్తుడు. గుప్త శకంను ఎప్పుడు ప్రారంభించాడు? క్రీస్తు శకం 320 ఫిబ్రవరి 26.